కని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పి ప్రయోజకులను చేసిన వృద్ధ తల్లిదండ్రులను అనాథాశ్రమాల్లో వదిలేసి చేతులు దులుపుకునే వారు కొందరు. మూడు పూటలా భోజనం కూడా పెట్టని పిల్లలు మరికొందరు ఉన్నారు. అయితే ఆ కుటుంబానికి బతుకుబాట చూపిన నాన్న కోసం గుడి కట్టి నాన్న ప్రతిమను ప్రతిష్ఠించి పూజ చేస్తున్న తనయులు. తండ్రి మరణించినప్పటి నుంచి ఆయన జ్ఞాపకాలు వారిని నిత్యం వెంటాడుతూనే ఉన్నాయి. నాన్న కలకాలం గుర్తుండేలా సొంత పొలంలోనే గుడి కట్టి నాన్న విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. నాన్నపై వారికి ఉన్న ప్రేమను, గౌరవాన్ని, భక్తిని చాటుకుంటూ నాన్న చెప్పిన మార్గంలో ఇప్పటికీ ఉమ్మడి కుటుంబంగా ఉంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. Nizamabad జిల్లాలోని మల్కాపూర్ తండాకు చెందిన కున్సోత్ గంగారం నాయక్ దంపతులకు ఆరుగురు సంతానం. ఇద్దరు కుమారులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు. అందరికీ వివాహాలయ్యాయి. గంగారం నాయక్ వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. గంగారం కుమారులు రావుజీ నాయక్, సక్రియ నాయక్లకు వివాహాలు అయ్యి పిల్లలకు కూడా వివాహాలు చేశారు. అయినా ఉమ్మడి కుటుంబంగానే ఉంటున్నారు. అయితే గంగారం నాయక్కు అనారోగ్యం కారణంగా రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పైన మృతి చెందారు. నాన్నపై ఉన్న ప్రేమతో ఏడాదిలోపే కుమారులు ఏడు లక్షల రూపాయలతో పొలంలోనే గుడి కట్టి ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గంగారాం విగ్రహాన్ని జైపూర్ నుంచి ప్రత్యేకంగా తయారు చేయించి వేదమంత్రాలతో ప్రతిష్ఠించారు. గత ఏడేళ్లుగా తండ్రిని దేవుడిలా పూజిస్తున్నారు. ప్రతి ఏడు తండ్రి వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ ఉమ్మడి కుటుంబంగానే నివసిస్తూ తండ్రి వేసిన బాటలోనే నడుస్తున్నారు. తండ్రి మాటలను, ఆయన చేసిన సేవలను గుర్తుంచుకొని తండ్రిని దేవునిలా పూజించే ఆ కుటుంబం అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది.
మేము ఇప్పటికీ కూడా ఉమ్మడిగానే ఉంటున్నాము. మాకు ఇద్దరు అక్క చెల్లెళ్ళు, నలుగురు అక్క చెల్లెళ్ళు, అందరిది పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మావి కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నా ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కూతుర్ల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నా కొడుకు కూడా పెళ్ళి అయింది. అయితే మా నాన్న కష్టపడిన దాని మీదకి వెళ్ళి మేము ఆయనకు ఏదో దేవుళ్ళాగా భావించి కొంత మేము కూడా వాళ్ళకు సేవ చేయాలనే తాపత్రయంతో మందిరం నిర్మించినాము. కాబట్టి రోజు అగరబత్తులు అవి వెలిగిస్తూ ఉంటాము. జైపూర్ నుంచి విగ్రహం తెచ్చాము. మళ్ళా మందిరంకు కూడా ఏడు లక్షల యాభై వేల రూపాయలు అయింది మా ఖర్చు. అయితే నాన్న మీద అమ్మ మీద ఉండే ప్రేమతోటి మందిర్ కట్టుకొని మేము ఇప్పటికైతే మేమైతే సంతోషంగా ఉన్నాము మా నాన్న ఇచ్చిన దాంట్లో. అయితే వాళ్ళ కూడా ముందుకు పేరు ఉండాలని ఏదో ఈ విధంగా మేము చేస్తున్నాము. ఇప్పటికి కూడా మేము ఉమ్మడిగానే ఉన్నాము. రెండు వేల పదిహేను ముప్పై తారీఖు పన్నెండో నెలలో నేను మందిరం శంకుస్థాపన చేశాను. అంటే మేము గుడి కట్టాలనే ఆలోచన సార్, మేము మా తల్లిదండ్రులను ఏ రోజు కూడా మేము చెడు అలవాట్ల పోలేము. మేము మంచి మార్గంలోనే మా తండ్రి గారు నడిచారు, ఆయన కూడా ఏ చెడు చెడు అలవాట్లు లేవు. మేము కూడా వాళ్ళ లేకనే మేము కూడా నడుస్తున్నాం, మా కొడుకులు కూడా నడుస్తున్నారు. ఇప్పటికీ చెడు అలవాట్లు లేవు మాకు. అయితే మా నాన్నకు మేము దేవుడితో సమానంగా చూసుకోవాలి. మా నాన్న కూడా మా మహారాజా అనేది చాలా ఇది అంటే ప్రేమ ఉండే అన్నట్టు. ఇక మా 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 గురువు గారు చెప్పిండ్రు, నువ్వు మందిరం కట్టు, మీ నాన్నకు విగ్రహం తీసుకొచ్చి శంకుస్థాపన చేయమని అంటే నేను అప్పుడే స్టార్ట్ చేశాను అన్నట్టు పనులు.